హాయ్ అండి, welcome to my channel. నేను మీ తులసి తిలక్. ఇదైతే ఆడి కృతిక రోజు ఉన్నటువంటి వ్లాగ్ అండి. ఇంకా ఆడి కృతిక రోజు మార్నింగ్ టు ఈవినింగ్ దాకా నా రొటీన్ అయితే ఎలా ఉంది చూసేయండి. ఇంకా నాకు మట్టి గాజులు వేసుకోవడం చాలా ఇష్టం అండి. ఇంకా నాకు ఎప్పుడు కూడా చేతుల నిండా గాజులు వేసుకోవడం చాలా ఇష్టము. ఇంకా నిన్నైతే తీసుకొచ్చుకున్నాను షాప్లో నుంచి. ఇంకా ఎర్ర గాజులు, పచ్చ గాజులు వేసుకోవడం నాకు చాలా ఇష్టము. ఇలా మట్టి గాజులు నాకు కొంచెం లావుగా ఉండి చేతుల నిండా వేసుకోవడం చాలా ఇష్టం అండి. మీకు కూడా నాలాగా ఎంతమందికి ఇలా చేతుల నిండా గాజులు, మట్టి గాజులు వేసుకోవడం ఇష్టం అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మార్నింగే ఇల్లంతా కూడా నేను క్లీన్ చేసుకునేసానండి. ఇంక ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజ చేసుకోవాలని ఇంకా గాజులు అయితే చేతుల నిండా వేసుకుని తర్వాత పూజ చేసుకుందామని ఇంకా తలస్నానం అయితే చేసుకొని ఇంకా శారీ అయితే కట్టుకున్నానండి. కట్టుకొని ఇంకా గాజులు అయితే వేసుకున్నాను చేతుల నిండా. నాకు ఇలా చాలా ఇష్టము ఇలా చేతుల నిండా గాజులు వేసుకోవడము. ఇంకా ఈరోజు అయితే స్వామివారికి ప్రసాదం అయితే చేస్తున్నానండి. బెల్ల పొంగల్ అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా ప్రసాదం కూడా అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా స్వామివారికి మార్నింగే ఇంకా దీపారాధన చేసుకొని ఇంకా స్వామివారికి ఈరోజు పాలతో అభిషేకం చేసుకుందాం అనేసి ఇంకా ఈరోజు బెల్ల పొంగల్ అయితే చేసేసానండి మార్నింగే. ఇంకా పిల్లలకైతే ఈరోజు హాలిడే కదా, సండే అనేసి ఇంక ఈరోజు మేము నాన్ వెజ్ అయితే తినమండి. ఇంకా ఆడి కృతిక కాబట్టి ఇంకా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఈరోజు మేము పూజ అయితే చేసుకొని కొబ్బరికాయ అయితే కొట్టుకుంటాం కాబట్టి అందువల్ల నేను నాన్ వెజ్ అట్లాంటివి ఏం కూడా చేయనండి. ఇంకా మార్నింగే నా పూజ అంతా కూడా స్టార్ట్ చేసుకున్నాను. ఇంకా స్టార్ట్ చేసుకొని ఇంకా బెల్ల పొంగల్ కూడా అయిపోయిందండి. ఇంకా స్వామివారి దగ్గర పెట్టి పూజ చేసుకోవాలనేసి ఇంకా తీసుకెళ్తూ ఉన్నాను. ఇంకా నేను ఒక గ్లాసు బియ్యానికి ఒక అర గ్లాసు పెసరపప్పు అయితే వేసుకుంటానండి. ఒక కాల్ కేజీ బెల్లం అయితే వేసుకొని బాగా కొంచెం అనుగ్గా ఉండేటట్టుగా అయితే చేసుకుంటాను. నాకు గట్టిగా అట్లా ఇష్టం ఉండదండి. కొంచెం ఇట్లా అనువుగా చేసుకుంటే ప్రసాదం కూడా చాలా బాగుంటుంది టేస్ట్. కొద్దిగా నెయ్యి ఎక్కువగా వేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇంకా స్వామివారి దగ్గర నేను తమలపాకు దీపాన్ని అయితే వెలిగించుకున్నాను. వెలిగించుకొని ఇంక ఈరోజు స్వామివారికి ప్రసాదాన్ని కూడా పెట్టానండి. పెట్టేసి ఇంక ఈరోజు స్వామివారికి పాలాభిషేకం చేసుకుందామనేసి ఇంక అన్నీ కూడా పాలన్నీ కూడా రెడీగా పెట్టుకున్నాను. ఇంక స్వామివారికి అభిషేకం చేసుకోవడానికి ఇలా ఆరు తమలపాకులను అయితే నేను వెలిగించుకొని ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజ అయితే చేసుకుంటానండి. ఫస్ట్ విఘ్నేశ్వరుడికి అయితే పూజ చేసుకుంటాను. అందువల్ల గరికలు కూడా తీసుకుని వచ్చి విఘ్నేశ్వరుడి దగ్గర అయితే పెట్టి ఇంకా స్వామివారికి కూడా నేను బెల్ల పొంగల్ అయితే నైవేద్యం అయితే పెట్టానండి. ఇంకా ఫస్ట్ మనం ఏ పూజ చేసుకోవాలన్నా కూడా విఘ్నేశ్వరుడికి పూజ చేసుకుంటే చాలా మంచిది. ఆ తర్వాత ఏ దేవతలనైనా మనం పూజ అయితే చేసుకోవాలి. ఇంకా రోజు కూడా నేను ఇంకా ఉప్పు దీపాన్ని అయితే ఇంట్లో వెలిగిస్తూ ఉన్నానండి. ఇంకా వారం వారం ఉప్పు దీపం మార్చుకుందామని అయితే అనుకున్నాను. ఇంకా శ్రావణ మాసం వస్తుంది కదండి, ఇంకా మన ఇంట్లో ఉప్పు దీపం కూడా వెలుగుతూ ఉంటే చాలా మంచిది. మనకి రుణ బాధలు అట్లాంటివి ఏదైనా ఉంటే కూడా పోతాయనేసి ఇంక ఉప్పు దీపాన్ని కూడా నేను రోజు వెలిగించుకుంటూ ఉన్నానండి. ఇంకా స్వామి దగ్గర అంతా కూడా నేను పువ్వులతో ఈ విధంగా అలంకరించుకున్నాను.
ఇంకా పూజకంతా కూడా స్టార్ట్ చేసుకున్నానండి. ఇంకా స్వామివారికి పాలాభిషేకం అయితే చేసుకుంటూ ఉన్నాను. ఇలా మనం టెంపుల్కి వెళ్ళే పని లేకుండా ఇంట్లోనే నేను ఈ విధంగా స్వామివారికి పాలతో అభిషేకం చేసుకుంటానండి. మనకి చర్మ సమస్యలు ఏదైనా ఉంటాయి కదండి, పుండులు కానీ ఇంకా ఏదైనా చర్మానికి సంబంధించినటువంటి నవ్వలు అట్లాంటివి ఏదన్నా ఉంటే కూడా మనం ఇంట్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఈ విధంగా మనం ఆరు వారాలు కనుక పూజ చేసుకొని ఇంకా ఇంట్లోనే పాలాభిషేకం చేసుకుంటే చాలా మంచిదండి. ఇంకా ఈ విధంగా నేనైతే స్వామివారికి పాలతో అభిషేకం అయితే చేసుకుంటూ ఉన్నాను. ఇంకా పిల్లలు లేని వాళ్ళు కానీ ఇట్లాంటి వాళ్ళు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. కాళ్ళ నొప్పులు అట్లాంటివి ఏదైనా ఉంటే కూడా మనకి స్వామివారికి ఆరాధించుకున్నామంటే మనకి ఎటువంటి దోషాలన్నీ కూడా పోతాయి. మనకి కాలసర్ప దోషాలు ఏదన్నా ఉంటే కూడా పోతాయండి. ఇలా మనం ఇంట్లోనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించుకుంటే చాలా మంచిది. ఇంకా గుళ్ళకి అలా వెళ్ళే పని లేకుండా మనం ఇంట్లోనే స్వామివారికి పాలతో అభిషేకం చేసుకొని ఈ విధంగా పూజ చేసుకుంటే చాలా మంచిదండి. మనకి ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా పోతాయి స్వామివారిని ఆరాధించడం వల్ల. స్వామివారికి మనము ఎర్రటి పుష్పాలతో కనుక పూజ చేసుకుంటే చాలా మంచిదండి. మందార పువ్వులు కానీ రోజా పువ్వులతో కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అలంకరించుకొని ఈ విధంగా పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఇంకా స్వామివారికి నేను పువ్వులతో ఈ విధంగా స్వామివారిని అలంకరించుకొని పూజ అయితే చేసుకున్నానండి. ఈరోజు తెల్లారి నుంచి మధ్యాహ్నం దాకా నేను ఉపవాసం అయితే ఉండేసి స్వామివారికి అభిషేకము పూజలు అవన్నీ కూడా చేసుకొని సుబ్రహ్మణ్య అష్టకాన్ని చదువుకున్నాను. ఇంకా ఆ తర్వాత అయితే కొబ్బరికాయని అయితే కొట్టేసి ఈ విధంగా ఆడి కృతిక రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అయితే నేను ఈ విధంగా ఆరాధించుకున్నానండి. మీరు ఎలా పూజ చేసుకున్నారు ఏంటనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నేను ఈ విధంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అయితే ఆరాధించుకున్నానండి. ఇంక ఈరోజు కొబ్బరికాయ కూడా కొట్టాను ఆడి కృతిక కాబట్టి. ఇంక ఈరోజు మేము ఇంట్లో కూడా మేము నాన్ వెజ్ అట్లాంటివన్నీ కూడా ఏం చేయమండి. ఇంకా ఈ విధంగా నాకు పూజ అంతా కూడా మార్నింగే కంప్లీట్ అయిపోయింది. ఇంకా పిల్లలు కూడా పిల్లలకు కూడా ఏదైనా టిఫిన్ అయితే మార్నింగ్ దోశ అయితే చేసి ఇచ్చానండి. ఇంకా పిల్లలు ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఇంకా పూజ అంతా కూడా నాకు మార్నింగే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నా గాజులు ఎలా ఉన్నాయి ఏంటనేది కూడా చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా నా చేతికి గాజులు ఎలా ఉన్నాయి అనేది కూడా చెప్పండి. నాకు చాలా ఇష్టము చేతుల నిండా గాజులు వేసుకోవడము. ఇంకా నా పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి. మార్నింగ్ బట్టలన్నీ కూడా ఉండేటివి మిషన్కి అయితే వేసేసి ఇంకా బయట అయితే ఆరబెట్టాను. మాకు ఇప్పుడు వర్షాలు అయితే స్టార్ట్ అవుతూ ఉన్నాయి, చల్లటి క్లైమేట్ బయట. ఇంకా అందువల్ల బట్టలు అయితే సరిగ్గా ఆరట్లేదండి. అందువల్ల ఈ గేట్ దగ్గర అయితే వేసాను. ఇక్కడైతే లైట్గా ఎండ అయితే వస్తూ ఉంటుందనేసి ఇంక ఈ గేట్ దగ్గర అయితే ఉండేటువంటి బట్టలన్నీ కూడా ఆరేసానండి. ఇంకా మార్నింగే ఇల్లంతా కూడా నేను క్లీన్ చేసుకున్నానని చెప్పాను కదండి. ఇంకా ఈ పనులన్నీ కూడా నాకు మార్నింగే కంప్లీట్ అయిపోయాయి. ఇంకా పిల్లలు అయితే ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా నా పనులన్నీ కూడా ఈ విధంగా కంప్లీట్ అయిపోయాయండి. ఇంకా మధ్యాహ్నం అయితే పన్నెండు అయితే అవుతూ ఉంది. ఇంకా ఉపవాసం అయితే కంప్లీట్ అయిందండి. మధ్యాహ్నం దాకా నేను ఉపవాసం అయితే ఉన్నాను. స్వామివారికి ఈరోజు పూజ చేసుకున్నాను. ఇంకా తర్వాత ఇంకా స్వామివారికి పెట్టినటువంటి ప్రసాదాన్ని నేను ఇంకా పన్నెండు గంటలకైతే తీసుకున్నానండి. ఇంక ఈరోజు నా ఉపవాసము పూజ అంతా కూడా మధ్యాహ్నం పన్నెండు దాకా అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మధ్యాహ్నం నుంచి ఇంకా వంట కూడా స్టార్ట్ చేస్తున్నానండి.
ఇంకా నైటే నేను కొన్ని బఠానాలు అయితే పచ్చి బఠానీలు ఉంటాయి కదండి, ఇంకా వాటిని అయితే నేను నానబెట్టుకున్నాను. నానబెట్టుకొని నిన్ననే నానబెట్టి పెట్టుకునేసానండి. ఇంక ఈరోజు నాన్ వెజ్ అట్లాంటివి ఏం తినే పని ఉండదు కదా, ఇంకా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆడికిర్తికి అనేసి ఇంకా అందువల్ల చేయలేదని ఇంక పిల్లల కోసం అయితే ఇలా మసాలా కర్రీ అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా కొద్దిగా అల్లం తెల్లగడ్డ పేస్ట్ అయితే వేసుకున్నానండి. ఎర్రగడ్డని మిక్సీకి అయితే మెత్తగా పేస్ట్ లాగా వేసుకున్నాను. ఎర్రగడ్డని కానీ టమాటాని కానీ సపరేట్ సపరేట్గా వేసుకోవాలి మిక్సీకి. ఇలా పేస్ట్ లాగా వేసుకున్నామంటే గ్రేవీ చాలా బాగుంటుంది. ఇంకా ఫస్ట్ అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసి బాగా వేయించాను కదండి. తర్వాత ఎర్రగడ్డ పేస్ట్ అయితే వేసి వేయించాను. ఇంకా తర్వాత టమోటా పేస్ట్ కూడా వేసి మూడింటిని కూడా బాగా వేయిస్తూ ఉన్నాను ఆయిల్లోనే. ఇంకా తర్వాత కొద్దిగా కారము ధనియాల పొడి అయితే వేసుకున్నానండి. వేసుకొని ఇంక పచ్చి బఠానీలు నేను నిన్ననే నానబెట్టి పెట్టుకున్నాను కదండి, వాటితో పాటు ఒక ఉల్లగడ్డనైతే వేసేసి ఈ మసాలా గ్రేవీలోనే బాగా వాటిని కూడా వేయించేస్తానండి. వేయించేసి కొంచెం మటన్ మసాలా కానీ చికెన్ మసాలా కానీ ఉంటుంది కదా, ఇంకా ఆ మసాలాని అయితే నేను కొద్దిగా వేసుకుంటాను. ఇది బాగా ఆయిల్ అనే మనం ఈ మసాలాను కనుక గ్రేవీని బాగా వేయించాలండి. వేయిస్తే అప్పుడు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా తర్వాత అయితే కొద్దిగా వాటర్ అయితే వేసానండి. వాటర్ వేసేసి మన దగ్గర మటన్ మసాలా కానీ చికెన్ మసాలా కానీ ఉంటే ఇంకా వేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. బఠానీ ఉల్లగడ్డ పులుసు అయితే చాలా బాగుంటుంది. ఇది రైస్కి అయితే చాలా బాగుంటుంది, చపాతీకి కూడా బాగుంటుంది. ఇంకా అందువల్ల అయితే ఇంకా నేను బఠానీ పులుసు అయితే చేశానండి మధ్యాహ్నానికి. ఇంకా ఆ తర్వాత అయితే పిల్లలకి కానీ మాకు కానీ ఇంకా మధ్యాహ్నం అయితే మాకు ఇలా రైస్ అయితే చేసేసి బఠానీ పులుసు చేసి ఇంకా మధ్యాహ్నం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఈవినింగ్ నుంచి అయితే ఇంకా పిల్లలకి ఎగ్జామ్స్ ఉందనేసి ఇంకా సండే కూడా వాళ్ళకైతే ట్యూషన్ అయితే ఉందండి. ఇంకా అందువల్ల పిల్లలు ఇంకా క్లైమేట్ కూల్గా ఉందని స్వెటర్ లాగా ఉండేటివి అయితే ట్యూషన్కి అయితే వేసుకొని వెళ్తూ ఉన్నారు. ఇంకా వర్షం పడుతూ ఉందనేసి చినుకులు అయితే పడుతూ ఉన్నాయి. ఇంకా అందువల్ల మా ఆయన అయితే ఆ ట్యూషన్ దగ్గరికి అయితే వెళ్ళి పిల్లల్ని అయితే డ్రాప్ చేసేసి అయితే వస్తాడు. అందువల్ల పిల్లలు అయితే సైకిల్లో వెళ్ళలేదండి ఈరోజు. ఇంకా వాళ్ళ డాడీ అయితే తీసుకెళ్తూ ఉన్నాడు ఇద్దరిని కూడా. ఇంకా పిల్లలు అయితే ట్యూషన్కి అయితే బయలుదేరేశారు. ఇంకా మా మిల్కీ బంగారము నేనైతే ఇంకా బయట నిలబడుకొని అయితే చూస్తూ ఉన్నాము. ఇంకా పిల్లలు వెళ్ళేదాకా అయితే మాకు క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉందండి. ఇంకా అందువల్ల ఇంకా పిల్లలు అయితే ట్యూషన్కి అయితే బయలుదేరేశారు. ఇంకా తర్వాత మా మిల్కీ అయితే చూస్తూ ఉంది. ఇంకా అక్క వాళ్ళు ట్యూషన్కి వెళ్ళిపోయారనేసి ఇంకా ఈమెను కూడా కొద్దిసేపు అయితే బయటకైతే అయితే తీసుకెళ్ళాలి. ఇంకా అందువల్ల అయితే పిలుస్తూ ఉన్నాను. ఇంకా తను బయటకైతే వచ్చింది మా మిల్కీ బంగారం అయితే. ఇంకా మా మిల్కీని కూడా ఇంకా బయటకైతే కొద్దిసేపు అయితే తీసుకెళ్ళేసి అయితే ఇంకా లోపలికి అయితే తీసుకొని వచ్చానండి. మా బుజ్జి బంగారు కొండ ఇంకా వాళ్ళ అక్క వాళ్ళు ట్యూషన్కి వెళ్ళారనేసి చూస్తూ ఉంది బయట నిలబడుకొని. ఇంకా నేను ఎక్కడుంటే అక్కడ తిరుగుతూ ఉంటుందండి ఇంకా నాతో పాటే తను. ఇంకా మా మిల్కీని అయితే లోపలికి అయితే తీసుకొని వచ్చేసాను. ఇంకా పిల్లలు అయితే ట్యూషన్కి అయితే వెళ్ళేసి అయితే వచ్చారండి. ఇంకా మధ్యాహ్నం నేను బఠానీలు అయితే ఉడకబెట్టాను కదా, వాటిలో కొన్ని బఠానీలు అయినా ఎత్తి పెట్టుకున్నానండి నానబెట్టుకునేటివి. ఇంకా పిల్లలకైతే పానీపూరి అయితే చేసిద్దామని, క్లైమేట్ కూల్గా ఉంది కదా, పిల్లలు పానీపూరి అడిగారండి. ఇది నేను సూపర్ మార్కెట్లో అయితే తీసుకొని వచ్చుకున్నాను, ఇంట్లోనే తయారు చేద్దామనేసి పిల్లల కోసము. ఇంకా బఠానీలు పొటాటో రెండింటిని కూడా ఉడకబెట్టేసానండి మెత్తగా, కొద్దిగా ఉప్పు అయితే వేసేసి. ఇంక ఈ ప్యాకెట్ అయితే ఒక రెండు మూడు ప్యాకెట్లు అయితే తీసుకుని వచ్చుకున్నాను పానీపూరివి.
ఇంకా ఇంట్లోనే చేసిద్దామనేసి ఇంకా దాన్ని ఆయిల్లోకి అయితే వేసేసి ఆ పూరీలు మొత్తం కూడా బాగా ఉబ్బిపోయాయండి. టేస్ట్ అయితే భలే ఉంది. ఇది మన ఇంట్లోనే పిల్లలకి ఈజీగా అయితే చేసి ఇచ్చండి. పానీపూరి మసాలా అనేసి అయితే తీసుకొని వచ్చుకున్నాను. ఇంకా వాటితో పాటు పిల్లలకైతే వేయించి పక్కకు పెట్టేశాను. ఇంకా ఆ మసాలాను మొత్తం కూడా మనము ఉత్త వాటర్లో అయితే కొద్దిగా సాల్ట్ అయితే వేసుకొని ఆ వాటర్ని మొత్తం మిక్స్ చేసి పానీకి అయితే సపరేట్గా పెట్టుకున్నానండి. ఇంకా ఎర్రగడ్డలంతా కూడా క్లీన్గా కట్ చేసుకునేసాను, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇంక ఈ బఠానీల్ని పొటాటోని మొత్తం కూడా మా పాప మిక్స్ చేసేసింది. ఇంకా దాంట్లోకి ఆనియన్స్ కూడా వేసేసి బాగా మిక్స్ చేసిందండి. ఇంకా కొద్దిగా మసాలా ఉంది కదా, పానీపూరి మసాలా, ఇంకా వాటర్లోనే కాకుండా మనం ఈ మిక్స్ పొటాటో బఠానీ దాంట్లో కూడా వేసేసి బాగా మిక్స్ చేసేసింది. ఇంకా మిక్స్ చేసేసి ఇంకా పానీపూరిని కూడా రెడీగా అయితే పెట్టేసింది. ఇంకా పానీపూరిలో కూడా మొత్తం కూడా ఈ మసాలాను అయితే వేసేసి పిల్లలు ఇంకా పానీలోకి అయితే ఇంకా ముంచుకొని అయితే తిన్నారు. టేస్ట్ అయితే చాలా బాగుందని అయితే చెప్పారండి. హోటల్లో లాగుందని అయితే చెప్పారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా పిల్లలకైతే ఈ విధంగా చేసి ఇచ్చానండి. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. Bye friends.